సో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో ఒక ఉద్యోగి చేసిన కిరాతకం మిగిలిన ఉద్యోగులకే మాయని మచ్చగా తీసుకొచ్చిందనమాట. చెప్పుతో కొట్టాడని చంపేశాడు. విశ్రాంత హెడ్ కానిస్టేబులే హంతకుడు. తెదేపా నేత శ్రీనివాసరావు కేసులో వీడిన మిస్టరీ. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలోని హోసూరుకు చెందిన తెదేపా నాయకుడు వాకేటి శ్రీనివాసులు హత్య కేసులో మిస్టరీ వీడింది. గతంలో ఆయన ఓ వ్యక్తిని చెప్పుతో కొట్టడమే హత్యకు దారితీసినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. హోసూరు గ్రామానికి చెందిన గుడిసె నరసింహులు సిఆర్పిఎఫ్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ 2020లో స్వచ్ఛంద ఉద్యోగ విరమణ చేశారు. తర్వాత హోసూరుకు వచ్చి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారు. తెదేపాలో చేరి గ్రామస్థాయి నాయకుడిగా గుర్తింపు పొందాడు. ఎమ్మెల్యే కేఈ శాంబులు దగ్గర పట్టు సాధించేందుకు ఇక్కడ ప్రయత్నిస్తుండటంతో గ్రామానికి చెందిన తెదేపా సీనియర్ నాయకులు వాకాడి శ్రీనివాసులతో ఆయనకు విభేదాలు అయితే తలెత్తాయి. కొన్ని నెలల కిందట వీరిద్దరికీ గొడవ జరగ్గా శ్రీనివాసులు నరసింహులను చెప్పుతో కొట్టాడు. అప్పటి నుంచి ఆయనపై నరసింహులు పగ పెంచుకున్నారు. ఈ నేపథ్యంలో శ్రీనివాసులకు పత్తికొండ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ పదవి ఇస్తారన్న సమాచారం నరసింహులు జీర్ణించుకోలేకపోయారు. తన మిత్రుడు వి నరసింహులకు చెప్పి శ్రీనివాసులు హత్యకు పథకం రచన చేశాడు. గ్రామానికి చెందిన మరో నలుగురి సహకారం తీసుకున్నాడు. బుధవారం తెల్లవారుజామున శ్రీనివాసులు బహిర్భూమికి వచ్చినప్పుడు రాడ్డుతో తలపై కొట్టి హత్య చేశారు. శ్రీనివాసులతో ఎవరికి విభేదాలు ఉన్నాయని ఆరా తీసిన పోలీసులు నరసింహులు విచారించడం సో మిస్టరీ అయితే వీడింది. దీంతో ఇద్దరు మైనర్లు సైతం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా ఉద్యోగి అయ్యండి ఒక ఉద్యోగి ఇలా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఉద్యోగ స్వామ్యానికే చెడ్డ పేరుగా తయారైందనమాట. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.